విదేశాలకు వెళ్ళినప్పుడు మనం కేవలం ప్రయాణికులం కాదు, మన దేశానికి ప్రతినిధులం. కానీ కొందరు చేసే పనుల వల్ల మన దేశం పరువు మొత్తం మంటగలిసిపోతుంది. థాయిలాండ్లోని పట్టాయాలో జరిగిన ఈ సంఘటనే దానికి ఒక చేదు ఉదాహరణ. థాయిలాండ్ చాలా మంది భారతీయులకు ఇష్టమైన పర్యాటక ప్రదేశం. కానీ వీడియోలో దెబ్బలు తింటున్న ఈ భారతీయ అంకుల్ అక్కడికి వెళ్ళింది ఎంజాయ్ చేయడానికి కాదు, పరువు పోగొట్టుకోవడానికి. ఈయన పట్టాయాలోని వీధుల్లో కొంతమంది ట్రాన్స్ జెండర్ల దగ్గర సేవలు తీసుకున్నాడు. అంతా అయిపోయిన తర్వాత మాట్లాడుకున్న డబ్బులు ఇవ్వడానికి నిరాకరించాడు. దీంతో ఆ ట్రాన్స్ జెండర్ల బృందం అతన్ని కింద పడేసి విచక్షణారహితంగా తన్నారు, కొట్టారు. చుట్టూ జనం చూస్తున్నా, కెమెరాలో రికార్డ్ అవుతున్నా వాళ్ళు వెనక్కి తగ్గలేదు. తప్పు చేసి డబ్బులు ఎగ్గొట్టాలని చూసినందుకు అతనికి తగిన శాస్తి జరిగింది. పాపం, దేశం కాని దేశంలో దెబ్బలు తిన్నాడని జాలిపడాలో, లేక ఇలాంటి వాళ్ళ వల్లే విదేశాల్లో భారతీయులందరికీ చెడ్డ పేరు వస్తుందని బాధపడాలో అర్థం కావడం లేదు. ఇలాంటి వాళ్ళు చేసే పనుల వల్ల నిజాయితీగా వెళ్లే పర్యాటకులను కూడా చులకనగా చూసే ప్రమాదం ఉంది. ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటి? చేసింది తప్పే అయినా ఇలా నడి రోడ్డుపై కొట్టడం సరైనదేనా? లేక డబ్బులు ఎగ్గొట్టాలని చూసిన వాడికి ఇలాగే జరగాల? కింద కామెంట్స్ లో చెప్పండి. ఇలాంటి పనులు చేసి దేశం పరువు తీయొద్దని చెప్పడానికి ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.